ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసం చివరి రోజు కార్తీక అమావాస్య తెల్లవారుజామున నిద్ర లేచి అందుబాటులో ఉన్న నది, కాలువ, చెరువు, బావి వాటిలో అరటి తొప్పల్లో దీపాలు వదులుతూ ఉంటారు. అలా అందరూ కూడా కలిసి ముచ్చటగా అరటి తొప్పల్లో నీటి అలలపై వదిలిన ఈ దీపకాంతులే వారి జీవితంలో అల్లుకున్న చీకట్లను ప్రారదోలి కాంతిమయం చేయడానికి అత్యంతలో స్వర్గానికి చేర్చే వెలుగుదీరగా కూడా మారతాయి. ఈ దీపాలు నీటి కెరటాలు తాకిడికి నెమ్మదిగా కుదులుతూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసేందుకు 1000 కళ్ళు కూడా చాలవు. ఈ సుందర అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దివి నుండి దేవతలు కూడా భూమికి దిగి వస్తారట. ఆశ్చర్యమైతే లేదు. నేలపై పారే నీటిలో కదలాడే దివ్యలను చూసి ఆ రోజు ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయట. అదియోధ శక్తి కాదు. ఈ దీపాల పర్వాన్ని పోలీని స్వర్గాన్ని పంపించడం అని అంటారు. అందుకే సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. కార్తీక మాసం ముగిసేందంటే ముందుగా గుర్తుకు వచ్చేది పోలీ స్వర్గమే. అసలు ఈ పోలీ ఎవరు? ఒకసారి ప్రశ్నించుకుంటే ఆసక్తికరమైన విషయం ఒకటి మనకి బయటపడుతుంది. కార్తీక మాసంలో దీపానికి అత్యంత విశేషమైన ప్రాముఖ్యత ఉండేది. దీన్ని మరింత బలపరిచేలా ఈ కథ ఉంటుంది. అది ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా తీర ప్రాంతాన చాలా కాల క్రితం బాదర అనే గ్రామం ఉండేది. దాదాపు ఆ గ్రామ వాసస్తులంతా కూడా సంపన్నులే. వారితో పాటు ఒక చాకలి కుటుంబం కూడా ఒకటి నివసించేది. ఇంటి యజమాని పోతకానికి 5 కొడుకులు ఉండేవారు. వారందరికీ కూడా వివాహం అయ్యింది. ఇంట్లోని వారందరూ కలిసిమెలిసి ఉమ్మడిగా జీవించేవారు. వారందరిలోనూ చిన్న కొడుకు పేరే పోలి. అయితే ఆమెకు చిన్ననాటి నుంచి దైవం మీద అపారమైన భక్తి, పూజలు, వ్రతాలు అంటే విశేషమైన ఆసక్తి. కానీ ఆమె అత్తగారికి మాత్రం ఈమె అంటేనే భక్తి అంటే గిట్టేది కాదు. తాను చేసేది దైవ పూజ అని వేరెవరు చేసినా కాదు అనుకునే మనస్తత్వం కలిగి ఆమెకి ఆమె తప్ప ఇంకెవరు చేయకూడదు, పూజలు ఆచారాలు పాటించాలి అంటే తనకు మించిన వారెవరూ లేరు అనే అహంభావం ఆమెకు ఉండేది. ఈ విషయాన్ని మిగిలిన కోడలంతా గ్రహించారు. దాంతో వారందరూ కూడా ఆమె చెప్పినట్టే చేసేవాళ్ళు. ఆమె ఎంత అంటే అంతే అంటూ ఉండేవారు. దాంతో ఆమె చిన్న కోడలను వదిలి ఎక్కువగా ప్రతి విషయంలో నలుగురు కోడలతోనే కలుపుకొని ఉండేదనమాట. తనకు జరుగుతున్న అన్యాయాన్ని భర్తకు చెప్పుకున్నంత అతను కూడా అమ్మ మాటకు ఎదురు చెప్పేవాడు కాదు. మామగారు కూడా అంతే. దాంతో ఆ ఇంట్లో అత్త చెప్పిందే వేదం. పూజలు వ్రతాల విషయంలో కూడా మాలి తన మాటనే నెగ్గించుకునేది. పోలిని విడిచిపెట్టి మిగిలిన కోడళ్ళందరూ కలుపుకొని అలాగే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని ఇంట్లోనే వదిలి మిగతా కోడలతో కలిసి నదికి వెళ్ళేది. అక్కడ వారందరూ కలిసి స్నేహం నది స్నానాలు చేసి అరటి తొప్పలు దీపాలు వెలిగించుకుని వచ్చేది.
ఈలోగా చిన్న కోడలు తమకు తెలియకుండానే ఇంట్లో ఎక్కడో దీపం పెడుతుందో అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏవి కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ నదికి వచ్చేది అత్తగారు. ప్రతి దైవం సంబంధిత విషయాల్లోనూ ఈ విధంగానే జరిగేది. ప్రతి విషయంలో కూడా మనసు ఉంటే మార్గం ఉంటుంది. మాదిరి మనసులో దైవాన్ని నమ్ముకోవాలని అనుకుంటుంది. నేనెవరు తగిన మార్గాన్ని భగవంతుడు చూపిస్తాడు. ఇందుకు పోలి భక్తి మార్గం. అత్తగారు చిన్న కోడలు దీపం పెట్టనీయకుండా ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఎంత చేసినా జాగ్రత్త పడినా అదేమో విచిత్రమో కానీ వీళ్ళంతా నది స్నానాలు ముగించుకుని వచ్చేసరికి ఇంట్లో చిన్న కోడలు పెట్టిన దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ కనిపించింది. అయితే ఈ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది. అయితే ఆ కష్టాన్ని కష్టదాయకంగా ఇది భగవంతుడు తనపై పెడుతున్న పరీక్షగా భావించి ఆయన్ని ఆ భగవంతుని మనసులో స్మరించుకుంటూ పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని కోసుకొని దాంతో ఒత్తిగా చేసుకుంది. ఆ ఒత్తికి కవ్వానికి అక్కడక్కడ అంటుకున్న ఉన్న వెన్న రాసి దీపాన్ని వెలిగించేది. దీపం ఎవరికి కనిపించకుండా ఉండేందుకు దానిపై బుట్టను కూడా బోలించేది. ఇలా కార్తీక మాసం అంతా కూడా నిఘ్నమంగా దీపాలు వెలిగించేది పువ్వులి. ఇలా నెల రోజులు గడిచిపోయాయి. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు, అమావాస్య. ఈ ఒక్కరోజు పరమాత్ముడు కృప కటాక్షాలతో దీపం పెట్టగలిగితే అనుకున్న ఆశయం నెరవేరుతుంది. కాబట్టి ఈ చిన్న కోరిక నెరవేర్చుకుంటే కార్తీక మాసం దామోదర అని మనసులో శ్రద్ధా భక్తులతో స్మరించుకుంది పోలి. కార్తీక మాసం చివరి రోజు కావడంతో ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా దీపాలు వదిలిపెట్టేందుకు అత్తగారు మిగిలిన కోడళ్ళు అందరూ కలిసి బయలుదేరారు. వెళ్తూ వెళుతూ పోలీకి ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా అప్పచెప్పి వెళ్ళింది. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగిలించకుండా పూర్తి చేయాలి, లేదా తగిన శిక్ష అనుభవిస్తావు అంటూ హెచ్చరిస్తూ పోయింది. అయినా దైవాన్ని నమ్మిన పోలి రోజు రోజు పనులాగే చకాచకా అన్ని పనులు చేసుకుంది. భగవంతుడిపై సునాయాసంగా పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీ ఇబ్బంది ఎన్నో ఇబ్బందులు చేసినా, అవాంతరం కలిసి వచ్చినా, ఎన్నో ఇబ్బందులు చేసినా సరే అవన్నీ కూడా ఎన్ని ప్రయత్నాలు చేసిందో వాళ్ళ అత్త, అయినా కూడా అవన్నీ ఆమె దగ్గర పనికి రాలేదు. అవలీలుగా పూర్తి చేసింది. ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్ది వాసులకి ముచ్చట వేసింది. దాంతో పోలిని బుద్ధితో అంటే ప్రాణం ఉండగా శరీరంతోని స్వర్గానికి రప్పించేందుకు పుష్పక విమానాన్ని పంపించారు. వైకుంఠానికి బయలుదేరారు. సరిగ్గా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకున్నారు. పైనుంచి వస్తున్న క్రాంతి ప్రంజం ఒక్కటికే కిందికి వస్తుందో అన్నట్టుగా పోలి ఇంటి ముందుకొచ్చి నిలిచింది. దివ్యమైన దేవత విమానం. తమ కోసమే ఆ విమానం వస్తుంది అని వారంతా అనుకుంటే దేవతలంతా పోలిని అందులోకి సాధారణంగా ఆహ్వానిస్తూ చేరించి మరీ లోపల కూర్చుని పెట్టుకున్నారు.
అయితే అది తమ కోసం వచ్చిందనుకున్న భ్రమిస్తున్న మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఎలాగైనా సరే పోలీతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుంటుంది. పోలీ కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా సరే ఇసుకెత్తే ప్రయోజనం లేకపోయింది. విమానం పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉంది అని మీకు లేదు అంటూ దేవతలంతా వారిని కిందకి తోపేసేశారు. అంతేకాదు, చిన్న కోడలు దీపం పెట్టనీయకుండా దురదృష్టితో ఎన్నో ఆటంకాలు కల్పించిన అన్నిట్లో తన అంచనా వేసిన భక్తితో అధిగమించిన కార్తీక మాసం నెల రోజులు ఒక్క రోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధ భక్తితో ఎంతోగానో పరమశించాడు. అందుకే ఆమెను తీసుకురమ్మన్నారు, అందుకే పుష్పక విమానం పంపించారు అని అందులోని దేవతలు చెప్తూ విమానాన్ని పట్టుకున్న వేలాడుతున్న మాలి ఆమె కోడల చేతులు నరికివేశారు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, అహంకారాన్ని విడిచి నిష్కలమైన మనసుతో ఏది చేసినా దాన్ని పరమాత్ముడు స్వీకరిస్తాడు అని, అదే ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. పోలి ఆ విషయాన్ని తెలుసుకుంది. అప్పటి నుంచి మహిళలందరూ కూడా పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామున అరటి తొప్పల్లో ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కనీసం ఈ రోజు 30 ఒత్తులు వెలిగించి నీటిలో వదిలితే ఈ మాసమంతా కూడా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. కార్తీక పురాణం చెప్తుంది. వీలైతే ఈరోజు బ్రాహ్మణులకు ఉసిరి దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తే చాలా మంచిది, ఎంతో మంచి జరుగుతుంది. ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.